supreme court అప్పుడప్పుడు కొన్ని అద్భుతమైన తీర్పులు ఇస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే ఆస్తి హక్కు రద్దు. గ్రేట్ తీర్పు ఇది, మాత్రం హైలైట్ తీర్పు ఇది. supreme court తీర్పు, వృద్ధుల సంరక్షణ బాధ్యత బిడ్డలదేనని స్పష్టీకరణ. జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత వారి కుమారులు కుమార్తెలదే అని supreme court స్పష్టం చేసింది. ఆ బాధ్యతను విస్మరించిన వారి కన్నవారి ఆస్తి పొందిన హక్కు లేదని తేల్చి చెప్పింది. వృద్ధాప్యంలో అమ్మానాన్న బాగోగులు చూసుకుంటానని హామీనిచ్చి వారి నుంచి ఆస్తి పొందిన తర్వాత కుమారుడు మాట తప్పడంతో ఓ కన్నతల్లి న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. ఈ కేసును విచారించిన justice CT Ravikumar, justice Sanjay Karol ధర్మాసనం ఆ కుమారుడు ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి ఆ ఆస్తిపై వృద్ధుల హక్కులను పునరుద్ధరించింది. ఈ సందర్భంగా ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. బిడ్డలు నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రులకు 2007లో ప్రభుత్వం తీసుకొచ్చిన తల్లిదండ్రులు వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం అండగా నిలుస్తుందని పేర్కొంది. ఈ చట్టం ప్రకారం ఏర్పాటైన ట్రిబ్యునళ్లు కన్నవారిని పట్టించుకోని బిడ్డల విషయంలో సత్వర విచారణ జరుపుతామని తెలిపింది. ఇలాంటి వివాదాల్లో తల్లిదండ్రులు తమ పిల్లలకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి బాధితులు దక్కేలా అందించే అధికారం ఆ ట్రిబ్యునల్కు ఉంటుందని ధర్మాసనం స్పష్టం చేసింది. తద్వారా వయోధికులకు ఆర్థికపరమైన భరోసా లభిస్తుందని పేర్కొంది. మిగిలిన ఆస్తి కూడా ఇచ్చేయాలని కోరుతూ వృద్ధ దంపతులపై తమ కుమారుడు దాడి చేస్తున్నాడంటూ మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తార్పూర్కు చెందిన ఒక మహిళ న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. అతనికి అప్పటికే గిఫ్ట్ డీడ్ కింద కొంత ఆస్తి ఇచ్చామని తెలిపారు. ప్రేమ ఆప్యాయతలు కనుమరుగైన పరిస్థితుల్లో ఆ గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి ఆస్తిపై తమ హక్కును పునరుద్ధరించాలని ఆ వృద్ధ మహిళ వేడుకుంది. దీనిపై విచారణ జరిపిన సబ్ డివిజనల్ మేజిస్ట్రేట్ గిఫ్ట్ డీడ్ను రద్దు చేసి వయోధికులకు ఆస్తి హక్కును పునరుద్ధరించారు. హైకోర్టు ఏకసభ్య ధర్మాసనం కూడా ఈ తీర్పు సమర్థించింది. అయితే హైకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఆ తీర్పును కొట్టివేసి కుమారుడికి ఆస్తి దక్కుతుందని పేర్కొంది. బాధిత మహిళ supreme court ను ఆశ్రయించగా వృద్ధ దంపతుల హక్కును పునరుద్ధరించింది. కుమారుడికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేసింది. ఫిబ్రవరి నెలలోగా వృద్ధ దంపతులకు ఆస్తి అప్పగించాలని పేర్కొంటూ కుమారుడికి ఆదేశాలు జారీ చేసింది. చాలా అద్భుతమైన తీర్పు ఇది. చాలామంది దరిద్రులు, ఇంకా వేరే పదాలు నేను వాడను కాబట్టి మా ఛానల్లో వాడతలేదు, కానీ తల్లిదండ్రుల ఆస్తులు మాత్రం కావాలంట, తల్లిదండ్రులకు 3 పూట్ల అన్నం మాత్రం పెట్టలేరంట వీళ్ళు. వీళ్ళేం కొడుకులు, వీళ్ళేం నిజంగా మాటలు మంచి మాటలు వస్తలేవు నాకు. మంచి తీర్పు ఇచ్చింది. ఇంక నుంచి ఎవరైనా సరే మీ బిడ్డలు మిమ్మల్ని సరిగా చూసుకోకపోతే మీరు వాళ్ళకి ఇచ్చిన ఆస్తి తిరిగి తీసుకునే హక్కు మీకు ఉంటుందంట. ట్రిబ్యునల్స్ ఉన్నాయి, కోర్టులను ఆశ్రయించండి. ఈ తీర్పుని అటాచ్ చేస్తే తొందరగా మీకు అక్కడ న్యాయం జరుగుతుంది. ఎవరైనా సరే మీ ఆస్తి తీసుకొని మిమ్మల్ని గెంటేసిన వాళ్ళు, మిమ్మల్ని సరిగా చూసుకోని వాళ్ళు, ఏ తల్లిదండ్రులు ఉన్నా సరే వాళ్ళు అప్లై ఈ కోర్టుకి వెళ్ళండి, మీ గిఫ్టెడ్గా ఇచ్చింది తిరిగి తీసుకునే అవకాశం మీకు ఉంటుందంట. మంచి తీర్పు ఇది. చాలామంది ఉన్నారు ఇట్లాంటి బాధితులు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఉన్నారు.
తల్లి పాలు తాగి ఏదో అంటారు కదా, అలాంటి ఎదవలు వీళ్ళంతా.